బ్లడ్ షుగర్ ఎక్కువగా ఉన్నదా? పరిష్కారం ప్రకృతిలోనే దాగి ఉండొచ్చని ఎప్పుడైనా అనిపించిందా? ఇదిగో మీకు పరిచయం చేస్తాం గిలోయ్. ఆయుర్వేదంలో శతాబ్దాలుగా విశ్వసించబడిన అద్భుతమైన ఔషధ మొక్క. గిలోయ్ అంటే ఏమిటి? గిలోయ్ శాస్త్రీయంగా టినోస్పోరా కార్డిఫోలియా, టైనోస్పోరా కార్డిఫోలియా అని పిలుస్తారు. ఇది ఒక ఎక్కే చెట్టు. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు శరీరంలో వాపును తగ్గిస్తుంది. కానీ మీకు తెలుసా? ఇది డయాబెటిస్ నిర్వహణలో అసాధారణమైన ప్రయోజనాలను చూపుతుంది. డయాబెటిస్కి గిలోయ్ ఎలా సహాయపడుతుంది? గిలోయ్ ప్యాంక్రియాస్ను ఉత్సాహపరిచి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది సహజంగా బ్లడ్ గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. దీంతో పాటు శరీరం షుగర్ను ఎలా ప్రాసెస్ చేస్తుందో మెరుగుపరుస్తుంది. ఇది టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారికి చాలా అవసరం. డయాబెటిస్ ఉన్నవారికి మరిన్ని లాభాలు. కానీ ఇదే అంతా కాదు. గిలోయ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది, కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు అలసటను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇవన్నీ డయాబెటిస్ ఉన్నవారిలో సాధారణంగా కనిపించే సమస్యలు. ఇది షుగర్ తినాలనే కోరికను తగ్గించడంలో మరియు శరీరంలోని వాపును తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. గిలోయ్ను సురక్షితంగా ఎలా తీసుకోవాలి? గిలోయ్ను జ్యూస్, పొడి లేదా మాత్రల రూపంలో తీసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే ఉత్తమం. కానీ మీరు ఇప్పటికే డయాబెటిస్ మందులు తీసుకుంటే తప్పకుండా డాక్టర్ను సంప్రదించాలి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ ప్రమాదకరంగా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు, దుష్ప్రభావాలు. సహజమైనదే అయినా ప్రతి ఒక్కరికీ గిలోయ్ సరిపోదు. గర్భవతులు మరియు ఆటోఇమ్యూన్ వ్యాధులతో బాధపడుతున్నవారు డాక్టర్ సలహా లేకుండా దీన్ని తీసుకోవద్దు. మరియు ఎక్కువగా తీసుకోవడం కూడా ప్రమాదకరం. ఇది రోగనిరోధక వ్యవస్థను హద్దులు దాటి ఉత్సాహపరిచే అవకాశం ఉంది. సంక్షిప్తంగా, గిలోయ్ ఒక మాంత్రిక ఔషధం కాదు, కానీ ఇది శక్తివంతమైనది. ఒక మంచి ఆహారం, వ్యాయామం మరియు డాక్టర్ సూచనలతో కలిపి తీసుకుంటే డయాబెటిస్ను మేనేజ్ చేయడంలో ఇది మీకు సహజ సహాయకుడు కావచ్చు.